హాయ్, నమస్తే, అందరు ఎట్లున్నారు? అంత మంచిదేనా? Welcome to my channel Srikanth journey. ఇప్పుడు చెప్పేది ఏంటంటే Google AdSense గురించి చెప్తున్నాను. నాకు గూగుల్ నుంచి పిన్ను రాలేదు. పిన్ను రాకుండానే నాకు ఫుల్ మోనిటైజ్ అయితే అయిపోయింది. ఇంకా చాలామందికి అయితే అంటారు కదా, మనం అడ్రస్ కరెక్ట్ చేయకపోతే పిన్ను రాదంటారు కదా, నాకు పిన్ను రాలేదు. నాకు టెన్ డాలర్ కంప్లీట్ అయిన తర్వాత నాకు మెయిల్ వచ్చింది. మెయిల్ చూసుకున్నాను. మళ్ళీ వైట్ స్టూడియోలోకి వెళ్ళి చూస్తే అక్కడ వెరిఫై now అని వచ్చింది. నేను వెరిఫై now చేసిన చేస్తే అక్కడ పాన్ కార్డు, డ్రైవింగ్ లైసెన్సు, ఇంకా పాస్పోర్టు, రెండు మూడు ఆప్షన్స్ అయితే వచ్చినాయి. ఆధార్ కార్డు రాలేదు, ఆధార్ కార్డు అయితే యాక్సెప్ట్ చేయదట. ఇక నేను పాన్ కార్డు సెలెక్ట్ చేసుకున్నా. పాన్ కార్డు సెలెక్ట్ చేసుకున్న తర్వాత కెమెరా ఓపెన్ అయింది. అయితే పాన్ కార్డు అనేది ఒక వైట్ పేపర్ మీద కింద పెట్టి పాన్ కార్డు స్కాన్ చేసిన చేసిన పాన్ కార్డు స్కాన్ చేసుకున్నది. తర్వాత అడ్రస్ అడిగింది, మళ్ళీ అడ్రస్ టైప్ చేసిన. మళ్ళీ ఇంకొక కె ఇంకొక కెమెరా ఓపెన్ అయింది. ఆ కెమెరాలో ఏం ఓపెన్ అయిందంటే ఇప్పుడు మన పేస్ట్ సెల్ఫీ, మన ఫేస్ స్కాన్ చేసుకుంటుంది. ఒక నాలుగు ఐదు రకాల మన ఫేస్ అడుగుతుంది. ఇటు ఒకసారి, ఇటు ఒకసారి, ఇటు ఒకసారి, ఇటు ఒకసారి, ఇటు నాలుగైదు నాలుగు మూడు రకాల అడిగితే నేను అది చెప్పినట్టు చేసినాను. అప్పుడు పాన్ కార్డు, నా ఫేసు, ఇంకా అడ్రస్ మూడే అడిగింది. ఇక ఒక ఐదు నిమిషాల్లో ఆ ప్రాసెస్ అయిపోయింది. ఇక నాకైతే ఇంకా Google AdSense నుంచి పిన్ అయితే రాలేదు. పిన్ను రాకుండానే నాకు ఇంకా బ్యాంక్ అకౌంట్ అడ్రస్ కూడా ఇచ్చేసాను. అంటే తొందరగా అయిపోయింది. చాలామంది అంటారు కదా, అడ్రస్ ఇవ్వాలి, అడ్రస్ తప్పు ఇవ్వకుంటే మనకు పిన్ను రాదు అంటారు. అది మూడు చాయిస్ మూడు సార్లు చాయిస్ ఉంటుంది. ఒకసారి రెండు మూడు సార్లు ఫెయిల్ అయిపోతే మనకి ఎప్పటికీ రాదంటారు కదా. నేను కూడా అలా కొంచెం భయం పట్టినా, భయం పట్టి ఇంకా వేరే వాళ్ళకు చేయమన్నా వేరే వాళ్ళు చేయలేరు. ఒకసారి మీరు మీరు ట్రై చేయండి, మరి మీకు కుదరకుంటే నేను మళ్ళీ చేస్తా అన్నారు. ఇక సరే ఒకసారి మనం ట్రై చేద్దాం, ఇంకా మూడు చాయిస్లు ఉంటాయి కదా అని నేనే గిట్లా చేసుకున్నాను. తొందరగా అయిపోయింది. ఇది ఆన్లైన్ సర్వీస్ అన్నట, పేస్ట్ టు పేస్ట్ అయిపోతుంది తొందరగానే. అది చాలా సింపుల్. మనం వెరిఫై now అని చేసుడికే మనకు అక్కడ PAN card, passport, driving licence అడుగుతుంది. మన దగ్గర పాన్ కార్డు ఉంది కాబట్టి పాన్ కార్డు సెలెక్ట్ చేసుకొని మళ్ళీ కెమెరా ఓపెన్ అవుతుంది. కెమెరా స్కానింగ్ చేసేస్తే పాన్ కార్డు స్కానింగ్ చేసుకుంటుంది. మళ్ళీ అడ్రస్ అడుగుతుంది, అడ్రస్ టైప్ చేసేయండి. మళ్ళీ ఇంకొక ఇంకొక కెమెరా ఓపెన్ అవుతుంది. మన సెల్ఫీ అంటే మన ఫేస్ ఫేస్ రావాలి కదా, మన సెల్ఫీ కెమెరా ఓపెన్ అవుతుంది. మన ఫేస్ చూపించాలి కథ మూడే ఆప్షన్స్ అడుగుతుంది. ఇక తొందరగా అయిపోతుంది. మనకు Google AdSense నుంచి పిన్ను రాకున్నా కూడా మనకు అయిపోయినట్టునే పని, అది ఛానల్ మోనిటైజ్ అయిపోయినట్టునేగా. రెండు మూడు రోజుల తర్వాత మనం బ్యాంక్ అడ్రస్ కూడా ఇచ్చేయచ్చు. మీకు ఆప్షన్ రాకపోతే ఒక వెయిట్ చేయండి, వచ్చేస్తే అది కూడా తొందరగా చేసేయండి. నాకైతే ఇట్లా తొందరగా అయితే అయిపోయింది.
ఇంకొకటి చెప్పే విషయం ఏంటంటే, నాది ట్రావెల్ అంటే Srikanth journey కదా, అంటే ముందు ట్రావెల్ బడి అని ఉందా, ఇప్పుడు Srikanth journey మార్చిన. అంటే Srikanth journey కదా, ఆల్ ఇండియా ట్రావెల్ చేస్తా, మొత్తం ఆల్ ఇండియా ఆల్ ఇండియాలో ఏమేమి ఉన్నాయో అన్నీ చూపిస్తాను. టెంపుల్ కానీ, జలపాతాలు, కొండలు, లోయలు, మంచిగా టూరిస్ట్ ప్రదేశాలు అన్నీ చూపిస్తాను. కాకపోతే నేను ఇప్పుడు చాలా యూట్యూబ్ ఛానల్ చూస్తాను, ఒక కొండ ఎక్కుతాడు, అబ్బాయి ఇది చాలా ప్రమాదకరమైన కొండ, కింద పడితే చచ్చిపోతాం, బతకం, ముక్క దొరకది బొక్క దొరకది అంటారు. మరి అవి కావాలని అంటారా, మరి రియల్గా ఉంటాయా, మరి ఎట్లా ఉన్నాయో నేను అట్లనే చూపిస్తాను మీకు. అంటే కల్పించి చెప్పను. చాలామంది కొందరు కల్పించి కూడా చెప్తారు, ఇది ఎంత ప్రమాదకరం చూడండి, ఎంత హైట్గా ఉంది, ఎంత లోయగా ఉంది అని చెప్తూ ఉంటారు. మరి అవన్నీ నిజమా అవి అబద్ధమా అనేది నేను అక్కడ వెళ్ళిన తర్వాత నేను అక్కడ ఏ లొకేషన్ ఎట్లా ఉంటే అట్లనే మొత్తం చూపిస్తాను, ఇంకా కల్పించి అయితే చెప్పను. ఎందుకంటే మన మన సబ్స్క్రైబర్లు మనం మన మనల్ని నమ్మి మన కోసం సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోలు చూస్తున్నారు. ఎందుకంటే ఎప్పుడైనా వాళ్ళకి పోవటానికి వీలవుతుంది కాబట్టి మన వీడియోలు చూస్తారు. మనకు వాళ్ళకి అవసరమైన ఇన్ఫర్మేషనే చెప్పాలి, కానీ ఇక లేనివి ఉన్నట్టు లే ఉన్నాయి లేనట్టు చెప్పకూడదు. ఎందుకంటే వాళ్ళకు అవసరం కాబట్టి చూస్తారు వాళ్ళు ఎప్పుడైనా పోవటానికి. అందుకోసమే మనం ఉన్నది ఉన్నట్టే చెప్పాలి, కానీ ఇక లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టు చెప్పకూడదని నేను అనుకుంటున్నాను. నేను అలా ఎంచుకున్నాను. నా వీడియోలు ఇంకా చూడండి, మంచిగా ఉంటాయి. మీరు నా వీడియోలు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇంకా సపోర్ట్ చేయండి. మన మరిన్ని వీడియోలు కావాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఎందుకంటే మనం రియల్ రియల్గా ఉన్నట్టు మనం వీడియోలు చేస్తాము, చెప్తాము. అంతేనా? ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి.